Hi friends, welcome to N C U local news.
నూరా రానికి
ఈరోజు ముందుగా ఉగాది పండగ శుభాకాంక్షలు మన ఎన్సీయూ లోకల్ న్యూస్ ప్రేక్షకులందరికీ. నల్లచెరువు మండల కేంద్రంలో, నల్లచెరువు మండల వ్యాప్తంగా ఎక్కువగా ఎదురు చూసే పండగ ఏదైనా ఉందంటే ఉగాది తర్వాత మనకి పెద్ద పండగ, ఆరు రోజులు జరిగే పండగ ఏదైనా ఉందంటే మన యోగి వేమన స్వామి ఆలయం వద్ద తిరునాళ బ్రహ్మోత్సవాలు అనమాట. ఈ తిరునాళ బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ఈ ఆలయ అర్చకులు, ఈ ఆలయానికి సంబంధించినటువంటి పూర్వీకుల నుండి వాళ్ళ వంశస్థులు అందరూ చాలా చక్కగా ఈ తిరునాళ్ళని అనేది జరుపుతారు.
నీ తాతకు పక్కలేవు.
మన చుట్టుపక్కల ప్రాంతాల నుండినే కాకుండా కర్ణాటక వివిధ ప్రాంతాల నుండి, వివిధ జిల్లాల నుండి కూడా పెద్ద సంఖ్యలో ఈ యోగివేమన ఆలయానికి తరలి వస్తూ ఉంటారు. అందుకోసం ఉగాది తరువాత జరిగే బ్రహ్మోత్సవాల్లో భాగంగా మన నల్లచెరువులోని యోగివేమన తిరునాళ్ళు అనమాట. ఈ యోగివేమన తిరునాళ్ళు ఎప్పుడెప్పుడా అని చిన్నపిల్లలు అయితే కనుక ఎదురు చూస్తుంటారు, యువకులు కూడా చాలా ఉత్సాహంగా ఎదురు చూస్తుంటారు. అలాగే ఈ ఆలయానికి సంబంధించినటువంటి యువకులు కూడా కేరింతలు కొడుతూ చాలా ఉత్సాహంగా ఈ పండుగను అనేది జరుపుతారు. పండగ వాతావరణం నెలకొంటుంది. అలాగే ఈ ఆలయ అర్చకులు కూడా మనతో పాటు ఈ ఆలయ నిర్వాహకులు ఈ పండగను ఎలా జరుపుతారు, ఈ తిరునాళ్ళను ఎలా జరుపుతారు, ఎప్పుడెప్పుడు జరుగుతుంది అనేది కూడా మీ అందరికీ మన ఎన్సీ లోకల్ న్యూస్ వెంటనే అందించబోతుంది. నమస్తే అన్న, ఎప్పటి నుండి తిరునాళ్ళు స్టార్ట్ అవబోతుంది మీకు?
ఈరోజు కంకణము ఉగాది సందర్భంగా ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు ఉగాదికి కంకణము, ఈరోజు కంకణం కడతాము. ఈరోజు కంకణం కట్టి రెడ్డి కర్ణము మన సాములు ఊరు ఊర్లోకి పోయి పిలుచుకొని వచ్చి ఇక్కడ చుట్టూ గొడుగులన్నీ తిరిగి స్వామికి నైవేద్యం చేసి ఒక మేము ఇది చేస్తాం.
ఈరోజు ఉగాది పండగ రోజు గొడుగులు అనేది బయటకు తీస్తారా?
ఉగాది పండుగ సందర్భం బయటికి తీస్తాం. ఈరోజు ఈరోజు
ఏం చేస్తారు ఈరోజు?
తిరునాళ్ళు చేస్తారు.
మె మెరవని చేస్తాం, గొడుగులు మెరవని చేస్తాం. ఈరోజు
అది ఉండాలి కథలు
తిరునాళ్ళు ఎప్పటి నుండి స్టార్ట్ అవుతుందన్నా?
ఆరో తేదీ నుంచి పదమూడవ తేదీ వరకు తిరునాళ్ళు జరుగుతుంది. కార్యక్రమాలు అన్నదానం కార్యక్రమం, అన్న అన్నదానం భక్తుల సహకారంతో, అన్నదాన సహకారంతో అందరికి అందరూ భక్తదారులతో అన్నదాన జరపబడుతుంది.
కథలు,
కథలు, భజన కథ కథలు ఉంటాయి, చెక్కల భజనలు, సాధన చిన్నమ్మ కథ, కోలన్న, మొత్తం అన్ని భక్తి గీతాలు అన్నీ ఉంటాయి.
హరికథలు, కోళ్ళు, కోలన్నలు, చక్కెర భజనలు,
ఆర్కెస్ట్రా పాటలు పాడేటివి, ఆర్కెస్ట్రా పాటలు, మినీ ఆర్కెస్ట్రా, మామూలుగా ఉండే కథలు కూడా ఉంటాయి.
ఆరు రోజుల పాటు మన బ్రహ్మోత్సవాలు అయితే కన్నా నల్లచెరువు మండల వ్యాప్తంగా అంగరంగ వైభవంగా జరుపుతారు.
వాళ్ళు
భక్తులకు ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు మీరు?
ఈ భక్తులకు బాగా మాకు పోలీసులు పోలీసు సహకారంతో భక్తులకు బాగా ఇది అయ్యి భక్తులకు మేము కూడా ఈరోజు సౌకర్యం సౌకర్యం బాగా జరగకుండా ఇది చేస్తాం.
ఏ అసౌకర్యము జరగకుండా, ఏ విధానమైన జరగకుండా కుంభము కుంభము జరుగును ఆరో తేదీ ఆరో తేదీ కుంభం జరుగును.
జరుగుతుంది. కుంభం కుంభం ఆరో తేదీ కుంభం
దాని భక్తాదులు అంతా వచ్చి చేసి తాగుతాము,
అవునా, ఈ కుంభం అనేది మొదటి రోజు ఆదివారం తెల్లవారుజామున సోమవారం పడుతుంది. ఆదివారం మొత్తం స్వామివారికి ఒక పూజలు చేసిన తర్వాత సోమవారం ఉదయం ఐదు గంటలు ఆరు
పూజలు చేసి కుంభం
ఐదు గంటలకు ఐదు గంటలకు సోమవారం ఐదు గంటలకు
గంటల ఐదు గంటలు జరుపుతారు కదా. ఆ కుంభం ఎందుకు చేస్తారన్నా?
రైతులు.
అది ఒక నూట నూట తొమ్మిది దానిలకు అన్ని నొప్పులకు, కాళ్ళు ఏంటి రోగాలు వచ్చినా కూడా దానికి అన్నిటికీ ఇదవుతుంది.
ఈ కుంభం అనేది ఈ కుంభం ఏం చేస్తారన్నా భక్తులు తీసుకెళ్ళి ఏం చేయాలా?
కుంభం అనేది భక్తులకి వాళ్ళు ఎప్పుడైనా తింటారు.
తింటారు.
ఎప్పుడైనా కాళ్ళు నొప్పులు ఏంది వచ్చినా కూడా సంవత్సరం అంతా పంటలకు పంటల్లో కూడా చుట్టుపక్కల గొర్రెలు కానీ జీవాలు కానీ పంటలు కానీ ఏ వచ్చినా కూడా చుట్టుపక్కల వేసినా కూడా దానికి ఒక ఇదవుతుంది బాగా.
పంటలు గింటలు కూడా.
అదే కాకుండా మన యోగివేమన స్వామి తిరునాళ్ళ నల్లచెరువు తిరునాళ్ళ అంటేనే యువకులు కానీ చుట్టుపక్కల ప్రాంతాల నుండి కానీ కర్ణాటక, ఇటు తమిళనాడు, వివిధ జిల్లాలు, కడప, మన చుట్టుపక్కల జిల్లాల నుండి కూడా పెద్ద సంఖ్యలో వస్తుంటారు.
కర్ణాటక చుట్టుపక్క
ఆ భక్తులకు ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
మేము ఎక్కడ వాళ్ళ సౌకర్యం ఎంత కావాల్సిందా మేము ఇక్కడ వస్తే ఇక్కడ అన్నిటికీ సౌకర్యాలు వాళ్ళకు అన్నీ చూస్తాం. మంచి నీళ్ళు మంచి నీరుతో ఏది సౌకర్యం కావాల్సినా చేస్తాం.
వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మీరు మిమ్మల్ని సంప్రదిస్తే మీకు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నారు.
భోజనాలు కానించి సంప్రదిస్తాం, మాకు సంప్రదిస్తే ఫుడ్ కానీ ఏ టైం ఉన్నా రాని వాళ్ళకు ఫుడ్ ఆరోగ్యం కానీ ఏదైనా శక్తి ఉంటుంటే అన్నిటికీ చేస్తాం.
వాళ్ళ ఫుడ్ కానీ, భోజనం కానీ, మంచినీళ్ళు కానీ, ఆరోగ్యపరమైన సెక్యూరిటీ కానీ, దొంగతనం అన్నిటికీ
అలాగే మనతో పాటు ఇంకొక యువక యువకుడు ఉన్నారు, వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు.
చెప్పమని చెప్పు.
మేము ఈ యోగి స్వామి తిరునాళ్ళు వారం పాటు జరుగుతుంది. ఇది పౌర్ణమి ఉంది కదా, ఇది శ్రీరామనవమి. శ్రీరామనవమి ఆదివారం నుంచి మళ్ళీ వచ్చే ఆదివారం వరకు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా భక్తులు వచ్చిన వాళ్ళకి అన్నదానం కానీ, నీటి దానం కానీ, ఎటువంటి ఆరోగ్యపరమైన అంటే పోలీసుల సహకారంతో ఎలాంటి సెక్యూరిటీ కూడా ఉంది. మాకి ఈ నల్లచెరువు మండల ప్రజలు కానీ, గ్రామ పెద్దలు కానీ, ఎవరైనా కానీ అన్నదాన కార్యక్రమం కానీ, హరికథలు కానీ ప్రతి దానికి మేము అడిగితే లేదనకుండా ప్రతి సంవత్సరము మాకు సహకరిస్తున్నారు. వాళ్ళకి ముఖ్యంగా మా అర్చకుల తరపున ధన్యవాదాలు.
అలాగే మనకి యోగి వేమన తిరునాళ్ళలో ఒక ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకతలో అగ్నిగుండం ఎప్పుడు ఉంటుంది అనేది
అగ్నిగుండము శుక్రవారం తెల్లారి, అంటే ఇప్పుడు గురువారం అనుకో, గురువారం నుంచి శుక్రవారం తెల్లారి మూడు గంటలకు స్టార్ట్ అవుతుంది. అప్పటి నుంచి ఆ అగ్నిగుండంలో ఎవరైనా పాల్గొనవచ్చు. మన పొల ఈవెన్ ఈవీలే అని కాదు, ప్రతి ఒక్కరూ పాల్గొనవచ్చు.
ఏమైనా
వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి, మిరిసెల నొప్పులు ఉన్నాయి, ఆరోగ్యపరమైన ఎటువంటి సమస్యలు ఉన్నా ఆ అగ్నిగుండంలో నడుచుకుంటూ పోతే మాత్రము ఎటువంటి ఆరోగ్యపరమైన సమస్యలు ఉండవు.
ఏ మోకాలు మిడిసిల నొప్పులు ఉన్నా ఐదు గంట ఐదు గంటలకు అగ్ని అగ్నిగుండంలో దిగి ఎంత మిడిసుల నొప్పులు ఉన్నా ఎంత ఉన్నా కూడా ఏమి తలనొప్పి వచ్చినా ఏది వచ్చినా కూడా అన్నీ ఇదైపోతుంది.
ఇప్పుడు మన ప్రేక్షకులు కూడా చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ మన తిరునాళ్ళ ఎప్పటి నుండి స్టార్ట్ అవుతుంది, కుంభం ఎన్ని గంటలకి శుభముహూర్తాన ప్రారంభిస్తారో ఒక రెండు నిమిషాలు చెప్పండి.
రెండు గంటల నుంచి స్టార్ట్ చేసి ఆదివారం ఆదివారం అంటే తెల్లవారు
ఎప్పుడు? ఆదివారం.
సోమవారం తెల్లారి
సోమవారం లేక పడిపోతుంది.
ఓకే, అర్ధరాత్రి.
సోమవారం నుంచి మూడు గంటల నుంచి ఆరు గంటల వరకు మొత్తం కుంభ మంత్రాలు వేయట, కుంభము వేయట, పొగులంతా కుంభమంత్రాలే ఉంటాయి.
మూడు గంటల నుంచి ఆరు గంటల ఆరు గంటల వరకు కుంభ మంత్రాలు, కుంభం వేయట, ఆ పగులంతా కుంభ మంత్రాలు
కుంభమంత్రాలు
ఇదండి మనకి ఆలయ అర్చకులు, ఇక్కడ ఆలయ నిర్వాహకులు, పూర్వీకుల నుండి వస్తున్నటువంటి ఈ వంశస్థులు వీళ్ళందరూ కలిసి ఇక్కడ యోగివేమన స్వామి తిరునాళ్ళు అయితే కనుక ఘన అంగరంగ వైభవంగా జరుగుతారు.
అంతే. చెప్పి
అలాగే మనకి ఆరవ తేదీ కుంభం అనేది చాలా పెద్ద పండుగ. ఇది కుంభం అనేది చాలా రాసి మొత్తం ఆ జొన్నలతో కానీ ఆ ఏదేదో పదార్థాలన్నీ స్వామివారికి ఏమేమి కావాలో అవన్నీ ఐదు క్వింటాల కుంభాన్ని పోసి ఉడకబెట్టి ఆ కుంభాన్ని
ఐదు క్వింటాలు వేసేస్తాం.
రే పవన
ప్రత్యేక పూజలు చేసిన అనంతరం ఆ కుంభాన్ని తీసుకెళ్ళడానికి భక్తులు అయితే కనుక పెద్ద సంఖ్యలో వస్తారు.
చెప్పు.
అది కూడా మనం NCU LOCAL NEWS పూర్తి వీడియోతో కూడా మీ అందరికీ చూపిస్తాం. ఇదండి మన యోగివేమన స్వామి తిరునాళ అంగరంగ వైభవంగా జరిగే ప్రత్యేకత మనం మీ అందరికీ వివరించాం. ఈరోజు మనం ఉగాది పండగ రోజు సాయంత్రం అనగా ఐదు గంటల పైన మన ఊర్లో ఉన్నటువంటి పెద్దలు రెడ్డి, కర్ణ, అలాగే వాటి ఈ ఆలయానికి సంబంధించిన ఈ ఆలయ అర్చకులు కావచ్చు, ఈ ఆలయ వంశస్థులు కావచ్చు, వీళ్ళు పెద్దలు కావచ్చు, వాళ్ళని మెరవణతో తీసుకొచ్చి ఆ సాంప్రదాయాన్ని పాటిస్తూ ఈరోజు ఐదు గంటలకు మన యోగివేమన స్వామి కంకణాలతో పాటు గొడుగులు మెరవన కూడా ఉంటాయంట.
కరణం మెరవను
ఇవి ఎలా నిర్వహిస్తారు అనేది కూడా మన పెద్దలతో అడిగి తెలుసుకుందాం. ఎలా నిర్వహిస్తారు నా?
ఊర్లో పోయి గొడుగులు మెరవని చేసుకుంటూ పిలుచుకొని వస్తాం రెడ్డి కరణాన్ని. ఊరు మెరవనని తిప్పుతాము. మన దేవాలయం చుట్టూ తిప్పి ఆ జ్యోతి చేసి జ్యోతిని అందరికీ పది మందికి పంచితే చాలా మంచిదని జ్యోతి ఉంటుంది.
ఈరోజు జ్యోతి
జ్యోతి రెడీ చేసి నేనే మేమే చేస్తాము.
ఎన్ని గంటలకు ప్రారంభమవుతున్నాయి ఈరోజు?
ఐదు గంటలకు ప్రారంభమవుతుంది. ఐదు గంటలు ఏ రోజు ఐదు గంటలకు ప్రారంభమై సాయంత్రం అయిపోస్తాము. నెక్స్ట్ నెక్స్ట్ కుంభగూడు ఆదివారం ఆరో తేదీ ఆరో తేదీ కుంభయంత్రాలు వేయుట, కుంభం జరుపుట బ్రహ్మాండంగా ఉంటుంది. యోగివేమన తిరునాళ్ళ సందర్భంగా ప్రతి ఒక్కరు వివిధ రాష్ట్రాల నుండి వస్తారు. బ్రహ్మాండంగా జరుగుతుంది, బాగుంటుంది. యోగివేమన తిరునాళ్ళ సందర్భంగా ఈ ఆలయ కమిటీ, ఆలయ పెద్దలు, నల్లచెరువు నల్లచెరువు గ్రామస్తులు, మన గౌరవనీయులు రెడ్డి గారిని, కరణ అందరినీ ఊరేం తీసుకొచ్చి వాళ్ళ ఆధ్వర్యంలో జరిపిస్తాం నాన్న.
గ్రామ.